హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మీకు ఈ కథ నచ్చిందనే అనుకుంటున్నానండి. మీ కామెంట్స్ చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. చాలా చాలా thanks friends. ఈ స్టోరీ ఎప్పుడు అయిపోతుంది అంటున్నారు, దానికి టైం ఉందండి. నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్న స్టోరీ కదా, ఇది అయిపోవడానికి టైం పడుతుంది. మీరు ఖచ్చితంగా ఈ స్టోరీ చదివి ఎంటర్టైన్ అవుతారు. ఇది చాలా కొత్తగా ఉండబోతుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. లైక్స్, కామెంట్స్ ఎందుకంటే ఇంపార్టెంట్ అంటారంటే, మన ఛానల్ గురించి ఇంకా ఎక్కువ మందికి తెలియాలి అంటే అవి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అస్సలు మిస్ అవ్వద్దండి ప్లీజ్. మీకు నచ్చితేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you. Priyasakhi-66 నీకై నేనున్నాను. నీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే అప్పుడు వెళ్దాం చేతన్ అంది ధరణి. నీ ఇష్టం వదిన, ఎప్పుడైనా వెళ్దాం అన్నాడతను. సరే అయితే ఒక అరగంటలో బయలుదేరదామా అంది ధరణి. చేతన్ అలాగే అన్నట్టు తల ఊపి, నేను కింద హాల్లో ఉంటాను వదిన, నువ్వు కిందకి వచ్చేయ్ వెళ్దాం అన్నాడు. ధరణి తల ఊపింది. చేతన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వచ్చింది ఎవరు ఏంటి అని అడగలేదు వీక్ష, ఆల్రెడీ తెలుసు కాబట్టి. వీక్ష, నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, అందుకే చేతన్ వచ్చాడు అంది ధరణి. ఓహ్, నువ్వు రెడీ అవ్వు మరి, ఇక నేను వెళ్తాను అని పైకి లేచింది వీక్ష. నా ఫ్రెండ్ ఎవరో తెలుసా నీకు? శ్రేష్ఠ తెలుసా? మీ కాలేజ్ అంట కదా అని ధరణి అనగానే ఆశ్చర్యంగా చూసింది వీక్ష. నువ్వనేది అంటుంటే, అవును, ఒకసారి తను ఇంటికి వచ్చినప్పుడు ఆయనతో నీ గురించి మాట్లాడింది, అప్పుడు విన్నాను. పెళ్ళికి కూడా పిలుస్తానంది, మరి నువ్వు రాలేదు. అయ్యో నాకు కూడా గుర్తులేదు అంది ధరణి తల మీద చేయి పెట్టుకుంటూ. వావ్, తనని నేను కలవాలి అనుకున్నాను, వెరీ స్వీట్ గర్ల్ అంది వీక్ష నవ్వుతూ. అంతేకాదు, నీ ఫ్రెండ్ హస్బెండ్ నా ఫ్రెండ్ అని చెప్పింది ధరణి. ఇది ఇంకా మంచి విషయం వీక్ష నవ్వుతూ అంది. మరి నువ్వు కూడా నాతో పాటు వస్తావా అని అడిగింది ధరణి. నేనా అన్నట్టు చూస్తూ ఆశ్చర్యంగా ముఖం పెట్టింది వీక్ష. అవును నువ్వే, వస్తే ఏమైంది అని అడిగింది ధరణి. నేను బయట ఎక్కడైనా కలుస్తానులే అంది వీక్ష మొహమాటంగా. ఏం కాదు, ఇంటికి వస్తే ఏమవుతుంది, మనమేం అక్కడ ఉండిపోం కదా, చూసేసి వచ్చేస్తాం, మాట్లాడి వస్తాం అంటూ వీక్ష ఒప్పుకుంటే బావుండు అన్నట్టు చూస్తోంది ధరణి. ఏమో అని తను అంటుంటే, రావచ్చు కదా, నీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అని బ్రతిమాలుతున్నట్టుగా అడిగింది ధరణి. ధరణి అంతగా అడుగుతుంటే కాదనలేకపోయింది వీక్ష. కానీ శ్రేష్ఠ తప్ప అక్కడ ఎవరూ తెలియదు తనకి. శ్రేష్ఠ కోసమే వెళ్ళినా మిగతా వాళ్ళతో తను అడ్జస్ట్ అవ్వలేదు.
ఇంకేం ఆలోచించకు వీక్ష, వెళ్దాం పదా, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకునిరా అంది ధరణి. ఎట్టకేలకు వీక్షని ఒప్పించింది ధరణి. ఆ రోజు టిఫిన్లు అయ్యాక ఏదో పని ఉందని చెప్పి పని చేసుకోసాగాడు సృజన్. శ్రేష్ఠ బాల్కనీలో కూర్చుంది. పెళ్లి తర్వాత తన లైఫ్ ఎంతో కలర్ఫుల్గా ఊహించుకుంటే కొన్ని నీలి నీడలు వెంటాడుతూ ఆమెను ఇబ్బంది పెడుతున్నాయి. మోకాళ్ళు మడిచి వాటి మధ్యలో తల పెట్టుకుని వాటి చుట్టూ చేతులు వేసింది మౌనంగా. అలాగే కళ్ళు మూసుకుని దీర్ఘాలోచనలోకి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. దెబ్బ తగిలి ఉండడం వల్ల ఎక్కువసేపు అలా కూర్చోలేక లేచి శరీరాన్ని అటూ ఇటూ కదిలించాడు సృజన్. అతని చేతికి తలకి ఇంకా కట్లు ఉన్నాయి. శ్రేష్ఠ కోసం బాల్కనీలోకి వచ్చాడు అతను. అలా దిగులుగా ఉన్న శ్రేష్ఠని ఒక్కసారిగా చూసి నిర్ఘాంతపోయాడు సృజన్. ఆమె ఎందుకంత దిగులుగా ఉందో అర్థం కాలేదు అతనికి. ఆమె భుజం మీద చెయ్యి వేయగానే ఉలిక్కిపడింది. ఆమె ముందుకు వచ్చేగానే కాళ్ళు తీసి కిందకు వేసింది. శ్రేష్ఠ సృజన్ వైపు చూడలేదు. ప్రకృతి మీద వాలిన మంచు ముత్యాలని తమలోకి ఐక్యం చేసుకోవాలని తహతహలాడుతున్నాయి ప్రభాత భానుని కిరణాలు. ఆమె ముఖాన్ని రెండు చేతుల మధ్య తీసుకున్నాడు. గలగల పారే సెలయేరమ్మ గబుక్కున మౌనం దాలిస్తే ప్రకృతే అల్లాడిపోతుంది తెలుసా? అతడు చెప్పిన మాటలకి కళ్ళు దించేసింది. ఆమె తలని సున్నితంగా తన ఛాతీకి ఆనించుకున్నాడు సృజన్. ఏమైంది మా, ఎందుకిలా అయిపోతున్నావు రోజు రోజుకి? ఆమె తల వెనుక చెయ్యి వేసి నిమురుతూ అడిగాడు. తెలీదు అంది మెల్లగా. ఆమె గడ్డం కింద చెయ్యి వేసి సున్నితంగా తల పైకెత్తి ఆమె నుదుటిన ముద్దు ఇచ్చాడు ఆర్తిక. చూడు శ్రేష్ఠ, నీ భయాలు బెంగలు నాతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటావు? నీ మనసులో ఏమున్నా ఇదివరకు నాతోనే చెప్పుకునేదానివి, ఇప్పుడు కూడా అలాగే చెయ్యి. నేను నీ సృజన్ని అంటూ ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు సృజన్. నాకు నాకు బాగా భయమేస్తుంది అని చెప్పింది శ్రేష్ఠ. రోహన్ గురించా అని అడిగాడు. అవును అన్నట్టు తల ఊపింది. అసలు ఆ అక్షయ్ గాడిని ఇంట్లోకి తెచ్చిపెట్టడం పెద్ద తప్పు. వాడు రోహన్ బామ్మర్ది. వాణ్ణి ఎక్కడో చూసినట్టు అనిపించేది. చిన్నప్పుడు ఎప్పుడో చూసి ఉంటాను. అసలు వాడే దానికి అంతటికీ కారణం వెధవా. సృజన్ ముఖం ఎర్రబడింది. డాడీకి తెలుసా అని అడిగింది శ్రేష్ఠ. తెలుసు. వాడు ఏదో చెప్తే నమ్మి ఇంట్లో పెట్టుకోవడం తప్పే. అంకుల్ అదే అన్నారు. నువ్వు ఇలా ఉంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నీకోసం ఇక్కడే ఉన్నారు. కానీ బోలెడన్ని పనులు ఉన్నాయంట. నువ్వు ఇలాగే దిగులుగా ఉంటే అందరూ బాధపడతారు కదా. నిన్ను వదిలి ఇంటికి కూడా వెళ్ళలేకపోతున్నారు. నీకింకా భయం ఎందుకు? నేను నీ పక్కనే ఉంటాను. సృజన్ ఆఫీస్కి వెళ్ళు వెళ్ళు అని నువ్వు గొడవ చేసే వరకు నేను వెళ్ళను ఎక్కడికి అన్నాడు చిరునవ్వుతో.
తెలియదు, నా లోపల కంగారుగా ఉంటుంది అంది శ్రేష్ఠ. నువ్వు ఇలా ఒంటరిగా ఉంటే అలాగే అనిపిస్తుంది. అందరితో ఉండాలి, ఇంతకు ముందులా మాట్లాడాలి. నీ ఫ్రెండ్స్ బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళని ఇంటికి పిలువు. నీకు బోర్ కొట్టినప్పుడల్లా వచ్చి వెళ్తుంటారు, ఖాళీనే కదా నవ్వాడు సృజన్. శ్రేష్ఠ కూడా చిన్నగా నవ్వి, ఇప్పుడైతే నువ్వున్నావు కదా, నాకు బోర్ కొట్టినప్పుడు పిలుస్తానులే అంది. గుడ్ గర్ల్, ఇలా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి ఆమె తల మీద చెయ్యి వేసి చెప్పాడు. సృజన్ని కౌగిలించుకుని అలాగే కళ్ళు మూసుకుంది శ్రేష్ఠ. తనే తప్పు చేయలేదు, తను ఎందుకు భయపడాలి? తనసలు భయపడకూడదు. తననిలాగే ఏదో కోల్పోయినట్టు ఉండాల్సిన అవసరమేంటి? ఇలాగే ఉంటే ఇంట్లో వాళ్ళంతా కంగారు పడతారు కదా తనకు తానే చెప్పుకుంటోంది. ఆమె చుట్టూ సున్నితంగా చేతులు వేసి వెన్ను నిమురుతూ ఉన్నాడు సృజన్. సృజన్ ఆలోచనలు మాత్రం వెళ్ళిపోతున్నాయి. ధరణి నుంచి కాల్ వస్తుంటే శ్రేష్ఠకి దూరం జరిపి పాకెట్లో ఉన్న ఫోన్ తీసి ధరణి అంటూ శ్రేష్ఠతో చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు సృజన్. వీక్ష కూడా ధరణితో పాటు వస్తుంటే ఒక్కింత షాక్ అయిపోయాడు చేతన్. ధరణి మీద విపరీతమైన కోపంతో ఉంటుంది అనుకున్నాడు చేతన్. కానీ వాళ్ళిద్దరూ ఇంత క్లోజా ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు అతను. భుజాలు కదిలించి కారు స్టార్ట్ చేశాడు చేతన్. ధరణి వీక్ష వెనక కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. చేతన్కి ధరణి అడ్రస్ చెప్పింది. మళ్ళీ అంతలోనే శ్రేష్ఠ వాళ్ళింట్లో ఉంటున్నారా, సృజన్ వాళ్ళింట్లో ఉంటున్నారా ఒక క్షణం ఆలోచించి సృజన్కి కాల్ చేసింది. చెప్పు దరు అన్నాడు సృజన్. ఎక్కడున్నావు అని అడిగింది ధరణి. ఇంట్లో. శ్రేష్ఠ ఎక్కడుంది? తను కూడా ఇంట్లోనే ఉంది అన్నాడు సృజన్. వాళ్ళింట్లోనా అని అడిగింది ధరణి. మెంటల్, మన ఇంట్లోనే ఉంది అన్నాడు సృజన్. వాట్? ధరణి అదిరిపడింది. అవును, ఇంకెక్కడుంటుంది అని అడిగాడు. అది అది నేను వస్తున్నాను, కానీ అక్కడుందా? నీళ్లు నమిలింది ధరణి. ఇది నీ ఇల్లు సృజన్ స్వరం తీవ్రంగా వచ్చింది. వస్తున్నాలే, కోప్పడకు వెంటనే కాల్ కట్ చేసింది ధరణి. చేతన్కి మరో అడ్రస్ చెప్పింది. చేతన్ కార్ని శ్రేష్ఠ వాళ్ళింటి వైపు మళ్లించాడు. అక్కడి నుంచి మళ్ళీ సృజన్ వాళ్ళింటి వైపు మళ్లించాడు. సార్, మీరు ఇవాళ లంచ్కి వెళ్ళాలి అన్నాడు శత్రు వినయంగా. ఎక్కడికి? గ్రీన్ పార్క్ హోటల్కి. ఇవాళ ఏకే టెక్స్టైల్స్ కంపెనీ డైరెక్టర్తో లంచ్ చేస్తూ మాట్లాడాలి కదా మెల్లిగా అన్నాడు శత్రు.
చేతికున్న వాచ్ వైపు ఒకసారి చూసుకుని, వెళ్దాం కాస్త ఆలస్యంగా అంటున్న గగన్ మాటల్లో అర్థం బోధపడి తల ఊపాడు నిలువుగా. అక్కడి నుంచి నిష్క్రమించాడు శత్రు. తన క్యాబిన్ నుంచి బయటికి వచ్చాడు గగన్. అక్కడి నుంచి కింద ఫ్లోర్కి వచ్చాడు. అందరూ సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. అలా ఎప్పుడూ రాలేదు గగన్. ప్రకాష్ ఉన్నప్పటి నుంచి అందరూ చాలా సిన్సియర్గా ఉంటారు. గగన్ ఎందుకు వచ్చాడో అర్థం అవ్వలేదు. క్లాస్ టీచర్ పక్కనుంటే ఎగ్జామ్ రాయడం ఎంత కష్టమో అంత కష్టంగా వర్క్ చేసుకుంటున్నారు స్టాఫ్. అక్కడే ఒక్కొక్కరిని గమనిస్తూ నడుస్తున్నాడు గగన్. అతడి ఆలోచన ఏంటో శత్రుకి కూడా అర్థం కాలేదు. దాదాపు 10 నిమిషాలు అక్కడే అటు ఇటు తిరిగి అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు గగన్. శత్రు గగన్ పిఏ కాబట్టి అందరూ శత్రుని అడిగితే తెలియదని భుజాలు కదిలించి అక్కడి నుండి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. ఇంకాసేపు ఉంటే స్టాఫ్ అంతా అతన్ని పీక్కు తినడం ఖాయమని శత్రుకి తెలుసు. శత్రుని గదికి పిలవడంతో బుద్ధిగా తన యజమాని దగ్గరికి వెళ్ళాడు శత్రు. సార్ అన్నాడు వినయంగా. టేబుల్ మీద ఒక ఫైల్ వేశాడు గగన్. అది అందుకొని తెరిచి చూశాడు. ఒక ఎంప్లాయ్ డీటెయిల్స్ కనిపించాయి శత్రుకి. సార్, ఈమె పేరు సత్య, జాయిన్ అయ్యి 1 మంత్ అవుతుందేమో. ఆ ఫైల్ ఎందుకిచ్చాడో అర్థమవ్వక గగన్ వైపు అయోమయంగా చూశాడు శత్రు. తనని క్యాబిన్కి పిలు అన్నాడు గగన్. ఎందుకు అని అడగాలనిపించినా ఎదురుగా ఉన్నది తన బాస్ కాబట్టి ఎదురు ప్రశ్న వేయకుండా చెప్పిన పని చేయడానికి వెళ్ళిపోయాడు శత్రు. సృజన్ వాళ్ళింటి ముందు కారు ఆపాడు చేతన్. ధరణి వీక్ష కారు దిగారు. వదినా, మీరు రావాలనుకున్నప్పుడు కాల్ చేయండి, నేను వస్తాను. దాదాపు గంటైనా పడుతుంది కదా అన్నాడు చేతన్. అవును, కానీ నువ్వు కూడా ఒకసారి లోపలికి రా చేతన్, ఏం పర్వాలేదు అంది ధరణి. It's okay వదినా, మీరు వెళ్ళండి, నాకు కాల్ చేయండి, తిరిగి వస్తాను, కొంచెం పని ఉంది, ఈలోపు చూసుకుని వస్తాను చిరునవ్వుతో అన్నాడు చేతన్. ధరణి కూడా నవ్వుతూ తల ఊపింది. అక్కడి నుంచి ఇద్దరు ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చారు. ధరణి శరీరం కాస్త వణికింది. ధరణి ఇంట్లోకి రావడం చూసి సోఫాలో ఉన్న ధనుంజయ్ ఆశ్చర్యపోయాడు. గబా గబా దగ్గరికి వచ్చాడు. అమ్మా ధరణి, బాగానే ఉన్నావా అని ధనుంజయ్ అంటుంటే, బాగున్నాను అంకుల్ అంది ధరణి. ఆయన మీద కోపం పెంచుకోవాలని, పగ పెంచుకోవాలని ఏమాత్రం లేదు ధరణికి. ఎందుకో ఆయన్ని నాన్న అని పిలవాలి అనిపించలేదు ఆమెకి. ధరణి అంకుల్ అన్నప్పుడు కలిగే బాధని అణిచిపెట్టి చిన్నగా నవ్వి, సృజన్ పైన గదిలో ఉన్నాడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధనుంజయ్.
కవిత ఎదురొస్తూ ధరణిని ఆప్యాయంగా హత్తుకుంది. వీక్ష ఎవరన్నట్టు చూసింది కవిత. మా వారి అత్తయ్య కూతురు అని పరిచయం చేసింది ధరణి. తన అక్కగా ఎందుకు పరిచయం చేయలేదో అర్థం కాలేదు వీక్షకి. వీక్షని పలకరించగా తను పలకరించింది. శ్రేష్ఠ తల్లిదండ్రులు కూడా అక్కడే ఉండడంతో ఏమీ అర్థం కాలేదు ధరణికి. వాళ్ళు తెలుసు కాబట్టి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. మరో 5 నిమిషాల తర్వాత ఇద్దరు సృజన్ గదివైపుకు నడిచారు. ధరణి తలుపు కొట్టింది. శ్రేష్ఠను వదిలి లేచి తలుపు తెరిచాడు సృజన్. ఎదురుగా ధరణి కనిపించింది. ఆమెను ఆప్యాయంగా హత్తుకున్నాడు. సృజన్ కట్లు చూసి ధరణి విపరీతంగా బాధపడిపోయింది. ఎలా ఉందిప్పుడు? అతని నుదుటి మీద చేతి వేసి తడుముతూ అడిగింది ధరణి. పర్వాలేదు అని నవ్వుతూ బదులిచ్చి పక్కనే ఉన్న అమ్మాయి ఎవరో అర్థం కానట్టు చూశాడు సృజన్. వీక్షు అంటూ పరిచయం చేసింది ధరణి. సృజన్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. వీక్ష కూడా నవ్వి నవ్వనట్టు ఊరుకుంది. ధరణికి సృజన్ లాంటి ఫ్రెండ్ ఉంటాడని వీక్ష ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మౌనంగా ఉంటుంది. ఒక అబ్బాయితో ఫ్రెండ్షిప్ అంటే ఆశ్చర్యంగానే ఉంది వీక్షకి. తనకి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ధరణిని చూస్తుంటే స్నేహితులే లేనట్టుంటుంది. మనం అనుకున్నవన్నీ మనకి మాత్రమే నిజమే అనిపిస్తాయేమో, కానీ అవి నిజం కాకపోవచ్చు అని అర్థమైంది వీక్షకి. సృజన్ వారిద్దరికీ దారిచ్చాడు. బాల్కనీ వైపు కళ్ళు తిప్పి చూపించాడు. శ్రేష్ఠ ఆకాశంలోకి చూస్తూ కనిపించింది. శ్రేష్ఠ భుజం మీద చెయ్యి వేయగానే తల తిప్పి చూసి వెంటనే పైకి లేచి ధరణిని కౌగిలించుకుంది. శ్రేష్ఠను చూసిన వీక్ష షాక్ అయిపోయింది. అసలు పెళ్లి జరిగిన ఇల్లు ఇల్లులాగే లేదు అనుకుంటూ అసలు పెళ్లి కూతురులాగే లేదు శ్రేష్ఠ అనుకుంది. ఎవరొచ్చారో చూడు. ధరణి పక్కకు తప్పుకోగానే వీక్ష కనిపించింది. శ్రేష్ఠ కళ్ళు ఆశ్చర్యంతో ఆనందంతో పెద్దవయ్యాయి. హే వీక్షు, నువ్వెక్కడా? చిన్న అరుపు వీక్షని హత్తుకుంది శ్రేష్ఠ. వీక్ష కూడా గట్టిగా నవ్వింది. సృజన్కి విపరీతమైన ఆశ్చర్యం కలిగింది. అతనికి మెల్లి మెల్లిగా గుర్తొస్తోంది. ఆ రోజు గగన్ శ్రేష్ఠ మాట్లాడుకుంది ఈ అమ్మాయి గురించే కదా అని అర్థమైంది. నవ్వుతూ చూశాడు శ్రేష్ఠ వైపు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, నువ్వేంటిలా? ఇది పెద్ద షాక్ గబగబా చెప్పింది శ్రేష్ఠ. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు సృజన్. ధరణి తీసుకొచ్చింది. వీక్ష భుజాలు కదిలించింది. Thank you so much, నువ్వు చాలా మంచి పని చేశావు ధరణి. బుగ్గ మీద ఒక ముద్దు పెట్టుకుంది శ్రేష్ఠ. ధరణి ఆశ్చర్యంగా నోరు తెరిచి బుగ్గ మీద చెయ్యి వేసుకుంది. అది చూసి వీక్షకి నవ్వొచ్చింది.
ఏదో సంతోషం ఎక్కువై అంతే. అయినా నీ ముద్దులు నీ హగ్గులు మీ ఆయనే ఇవ్వాలా ఏంటి? మేము ఇవ్వకూడదా ఏంటి? శ్రేష్ఠ కళ్ళు ఎగరేసింది. ధరణి నమస్కారం పెట్టేసింది. అంతకుముందు వరకు ఎంతో నిశ్శబ్దంగా ఉన్న ఆ బాల్కనీ నవ్వుల జల్లుతో తడిసిపోయింది. శ్రేష్ఠ తము వచ్చినప్పుడు ఎంత దిగులుగా ఉందో ఇప్పుడు చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది ధరణికి. రండి రండి కూర్చోండి. వాళ్ళకి సోఫా చూపించి సృజన్ కోసం గదిలోకి తొంగి చూసింది. సృజన్ కనిపించలేదు. మీరు కూర్చోండి, కాఫీ పట్టుకొస్తా అని వెళ్తున్న శ్రేష్ఠ చేతిని పట్టుకుని ఆపేసింది ధరణి. మేము ఆల్రెడీ టిఫిన్ చేసి వచ్చాం, కాఫీ తాగాం, ఇప్పుడేం వద్దు, ముందురా ఇలా కూర్చో అంటూ ధరణి లాగి సోఫాలో కూర్చోబెట్టింది. తన మనసులో ఉన్న అనుమానాలను మాత్రం వీక్ష బయటపెట్టలేదు. టేబుల్ మీద పేపర్ వెయిట్ తిప్పుతూ ఎదురుగా ఉన్న అమ్మాయిని చూశాడు గగన్. మీ పేరు అని అతడు అలా అడగగానే ఆశ్చర్యంగా చూసి, పేరు తెలియకుండానే పిలిచారా అని అనుకొని సత్య అంది మెల్లిగా. ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి వర్క్ చేస్తున్నారు అని అడిగాడు. ఆమెకైతే బోలెడంత ఆశ్చర్యంగా ఉంది. అవేమీ తెలియకుండా ఏం మాట్లాడాలని పిలిచారు అయోమయంగా అనుకుంది. 4 నెలల నుండి అని పేపర్ వెయిట్ వైపు అతని వైపే చూస్తూ అంది. ఇంతకుముందు ఎక్కడైనా వర్క్ చేశారా లేక డైరెక్ట్గా ఇక్కడేనా అని అడిగాడు గగన్. చేశాను సార్, ఈ మధ్య ఇక్కడికి వచ్చాను అంది తలదించేసి. ఆమె వర్క్ చేసిన కంపెనీ పేరు చెప్పకపోవడంతో చిన్న నవ్వు చేరింది అతని పెదవులపై. అక్కడ జాబ్ మానేయడానికి కారణం అని అడిగాడు. గగన్ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. కొన్ని క్షణాలు ఆలోచించిన తర్వాత పర్సనల్ ప్రాబ్లం సార్ అంది సత్య. It's okay, ఇక మీరు వెళ్ళొచ్చు అని గగన్ అనగానే అయోమయంగా చూసి అసలు ఎందుకు పిలిచారో అని అడగాలని ఉన్న డైరెక్టర్గా ఆ కంపెనీ ప్రెసిడెంట్ని అడగలేక మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించింది సత్య. కాసేపటికి శత్రు లోపలికొచ్చాడు. ఆ అమ్మాయిని వాచ్ చేస్తుండు అన్నాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపాడు శత్రు. దొరికావురా రోహన్ అనుకోకుండా ఉండలేకపోయాడు గగన్. శత్రు! గగన్ పిలుపుకి వెళ్తున్న శత్రు వెనక్కి తిరిగి వచ్చాడు. ఆ అమ్మాయి రోహన్ గాడి ఆఫీస్లోనే వర్క్ చేసింది. అక్కడ ఎందుకు మానేసిందో కనుక్కో, అంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ కనుక్కో అన్నాడు గగన్. శత్రు తల ఊపాడు. గగన్ ఇంకా ఏమైనా చెప్తాడేమోనని అక్కడే ఉన్నాడు. గగన్ ఏం చెప్పలేదు. సార్, నేను ప్రకాష్ సార్ని కలిసి రమ్మంటారా? రిసెప్షన్ బాధ్యతలు అన్నీ నాకే వదిలేశారు. ఒకసారి సార్తో మాట్లాడాలి అన్నాడు శత్రు. వెళ్ళమన్నట్టుగా కళ్ళు ఆర్పాడు గగన్. శత్రు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అక్కడ ధరణి, శ్రేష్ఠ, వీక్ష మాటలు దొర్లుతూనే ఉన్నాయి. లంచ్ టైం అయ్యే వరకు అది ఇది మాట్లాడుతూనే ఉన్నారు. రోజు లంచ్ టైంకి కాల్ చేసే ధరణి ఇవాళ కాల్ చేయకపోవడంతో గగన్కి బాగా కోపం వచ్చింది. అతడు పొసెసివ్నెస్తో ఉడికిపోయాడు. శ్రేష్ఠ, అసలు మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది అంది ధరణి. కారులో అనగానే ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు. జరిగింది మొత్తం చెప్పింది శ్రేష్ఠ. అప్పటి వరకు విషయం తెలియని వీక్ష ఆశ్చర్యపోయింది. అందుకే శ్రేష్ఠ అలా ఉందేమో, ఇంట్లో అందరూ దిగులుగా ఉన్నారేమో అని వీక్షకి అర్థమైపోయింది. ఓ my God అప్రయత్నంగా అంది వీక్ష. ఆ సంఘటన గుర్తుకు రాగానే శ్రేష్ఠ శరీరంలో వణుకు వచ్చింది. అది గమనించి శ్రేష్ఠ చేతిని పట్టుకుని కళ్ళతోనే సైగ చేసింది కంగారు పడొద్దన్నట్టుగా ధరణి. నీ హస్బెండ్ నిన్ను హీరోలా సేవ్ చేశాడన్నమాట ఆ సమయాన్ని తేలిక చేయడానికి అంది వీక్ష. శ్రేష్ఠ నవ్వేసి అవన్నీ వదిలేయండి, ఇంకేంటి విశేషాలు అంటూ చూసింది వీక్షని. మమ్మీ వాళ్ళు టూర్కి వెళ్ళే 10 days అయిపోతుంది, ఇంకా రాలేదు, అందుకే అత్త వాళ్ళింట్లో ఉంటున్నాను అంది వీక్ష. ఓహో, నువ్వు ఊర్లో లేవని చెప్పారు అని అడిగింది శ్రేష్ఠ. చిన్నత్త దగ్గరికి వైజాగ్ వెళ్ళాను అంది వీక్ష. నీకు మాత్రం అత్తలు బావలు భలే ఉన్నారు బాబు. మా సృజన్ కూడా నాకు బావ అయితే ఎంత బాగుండేది. శ్రేష్ఠ మాటలకి ఇద్దరూ ఫక్కున నవ్వేశారు. వీక్ష మనసులో ఏదో తెలియని గుబులు. అలాగే పిలువు, ఇప్పుడు నిన్ను ఎవరు కాదన్నారు, వద్దన్నారు, కావాలంటే నేను రికమెండ్ చేస్తాలే అంది ధరణి. హలో మేడం, నీకు కూడా లేరు, నీకెప్పుడూ అనిపించలేదా అంది శ్రేష్ఠ. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. నువ్వు వేరే గ్రహం నుంచి వచ్చి ఉంటావు, అందుకే అనిపించలేదు. సరే, అసలు విషయం మర్చిపోయాను, సీనియర్ సార్ మీ బావ కదా అల్లరిగా నవ్వింది శ్రేష్ఠ. అప్పటి వరకు నవ్వుతున్న ధరణి ముఖంలో నవ్వు మాయమైపోయింది. ఆ బంధాలన్నీ బాగానే ఉన్నాయి శ్రేష్ఠ, యాక్సెప్ట్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంది. ఆయన మా వారు అలాగే బాగుంది. అక్కడున్నందరూ నా సొంత వాళ్ళే. ఇది ఇంకా చాలా సంతోషాన్నిచ్చే విషయం. కానీ అంత త్వరగా నా మైండ్ రిజిస్టర్ చేసుకోలేకపోతుంది అంది ధరణి. ధరణి కొత్తగా కనబడుతోంది వీక్షకి. అయినా ఈ విషయాలన్నీ శ్రేష్ఠకి ఎలా తెలుసు? అది కూడా ఆశ్చర్యంగానే ఉంది ఆమెకి. గగన్ ఎవరికీ తెలియనట్టే చెప్పాడు వాళ్ళతో. ధరణి, నువ్వు కాదు అనుకుంటే నీ వారు కాకుండా పోరు, సృజన్ని ఉద్దేశించి అంది శ్రేష్ఠ.
నాకు ఇంకా కాస్త టైం పడుతుందేమో. అది సరే, అంకుల్ ఆంటీ కూడా ఇక్కడే ఉన్నారా అంది ధరణి. నాకు భయంగా ఉంటుందని ఇక్కడే ఉన్నారు అమాయకంగా చెప్తున్న శ్రేష్టని చూసి నవ్వేసి, నువ్వు ఉండాల్సిన దానివి అంది ధరణి. తలుపు కొట్టిన శబ్దంతో శ్రేష్ఠ అక్కడి నుంచి లేచి గదిలోకి వెళ్ళింది. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Thank you.